కలలో పాములు కనిపిస్తే ఏమవుద్ది? ఇంకా అంటే చిన్నపిల్లలు కనిపిస్తారు, చిన్నపిల్లలు కనిపించొద్దు అంటారు. ఏం జరుగుతుంది అట్లా కనిపిస్తే?
కల కల అంటారు, కల కళ్ళ అంటారు, కానీ కాదండి. కల వస్తే ఒక భయంకరమైన కల వచ్చింది వస్తే మనకు మెలకు వస్తుంది. మెలకు వచ్చినప్పుడు మన గుండె దడదడలాడుతూ ఉంటుంది, భయానికి లోనవుతూ ఉంటాం. కాబట్టి మనకు వచ్చింది వాస్తవమే, ఆ కలలా అని ఎవరిని తీసిపారేయదు, అది వచ్చింది వాస్తవమే. కాబట్టి ఒకవేళ దుస్వప్నం మంచి కల కాదు, పీడకల మనకు వచ్చింది అనుకున్నప్పుడు కూడా మనం నిన్న ముందే మనం ప్రిపేర్ అయి ఉండాలి. ఏమని, ఒకవేళ మనకి ఏమైనా చెడు కల వచ్చింది, ఆ చెడు కల్లో మనం నారాయణ అని కానీ, రామరామ అని కానీ, నరసింహ అని కానీ వెంటనే మనం పెద్ద పెద్దగా అరవాలి, పెద్ద పెద్దగా తలవాలి అని సంకల్పం చేసుకోండి. ముందుగానే ప్రిపేర్ అవ్వండి. ఆ వచ్చినప్పుడు నరసింహ నరసింహ నారాయణ రామ రామ అని అంటం వల్ల ఆ దుస్వప్నం ఒక కల యొక్క ఇది పీడ దాంతోనే పోతుంది, ఆ స్మరణతోనే పోతుంది. కాబట్టి ముందుగానే మనం ప్రిపేర్ అవ్వాలి. ఎవరికైనా చెప్తున్నాను, అలా కల వచ్చిందా అయితే మనం ఈ స్మరణ చేసుకోవాలి గట్టిగా, మనం దాన్ని పారదోలే విధంగా మనం ఆ కల్లోనే అరవాలి అని ప్రిపేర్ అవుతే అలాగే చేస్తాము, అది పోతుంది.
ఓకే అమ్మ, ఇప్పుడు పుణ్యక్షేత్రాల దగ్గర తిరుపతిలో కానీ వేములవాడ కానీ కొన్ని పుణ్యక్షేత్రాల దగ్గర మగవాళ్ళతో పాటు ఆడవాళ్ళు కూడా తలనీలాలు సమర్పిస్తూ ఉంటారు, గుండు చేయించుకుంటారు. కొన్ని శాస్త్రాలు అంటే మీలాంటి పెద్దవాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో తలనీలాలు ఇవ్వద్దు అని కొంతమంది చెప్తున్నారు. మరి ఇవ్వొచ్చా ఇవ్వరాదా ఆడవాళ్ళు?
అసలు పుణ్య స్త్రీలు అంటే భర్తతో కూడిన స్త్రీలు, వివాహమైన వాళ్ళు, లేదు ఆడపిల్లలు చిన్నప్పటి నుంచి అయినా సరే మనం మూడో ఏటో ఐదో ఏటో పుట్టు వెంట్రుకల కార్యక్రమం అని చేస్తాము. మనకి మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయేదాకా చేసే కర్మలు ఉంటాయి. అంటే అన్నప్రాసన, నామకరణం, బారసాల, పుట్టు వెంట్రుకలు, ఈ కార్యక్రమాలన్నీ మనకి సహజంగా మనం చెయ్యాలమ్మా. చనిపోయే టైంలో చివరికి చేసే కార్యక్రమాలు కూడా ఇవి ప్రతి ఒక్కళ్ళు, ప్రతి జీవి, ప్రతి మనిషికి చెయ్యాలి. అవి చేస్తేనే మనకి సంస్కారం వస్తుంది, సంస్కారం అవుతుంది. మనం పోయిన తర్వాత కూడా ఇవన్నీ ప్రాప్తాలు లభించాలంటే ఇవన్నీ చెయ్యాలి మనం. కాబట్టి బారసాలైనా అనొద్దు, చెయ్యాలి. దానికి ఒక ఇది ఉంది, ఉయ్యాల తొట్ట వేయాలి, పుట్టి వెంట్రుకలా తీయాలి. కాబట్టి ఆడపిల్లలకైనా పుట్టి వెంట్రుకలని మూడో సంవత్సరంలో ఐదో సంవత్సరంలో తీర్చిన తర్వాత మళ్ళీ గుండు కొట్టించడం అనేది చాలా తప్పు. అందులో భర్తతో ఉన్న స్త్రీలు ఆ వెంట్రుకలు అనేవి ఇవ్వటం అనేది ఆ శిరోముండనంతో ఇంట్లో కడుపున పుట్టిన బిడ్డలు కానీ భర్త కానీ చూడటం అనేది చాలా చాలా తప్పమ్మ. దయచేసి ఎవరు ఆడవాళ్ళనేవి ఇట్లాంటి మొక్కులు మొక్కుకోకండి. మా తల్లిలా ఇస్తాము అని అన్న మొక్కు మటుకు మొక్కుకోకూడదు, గుండు గీయించుకోరాదు, అది చాలా తప్పు. మగవాళ్ళు అంటారా, మగవాళ్ళు కూడా చాలామంది తల్లిదండ్రి ఉంటే తీర్చుకోకూడదు అని. అసలు తలనీలాలు ఇవ్వటం అనే కార్యక్రమం అనేది ఎందుకంటేనండి, స్వామి నీ దగ్గర నేను అన్నీ వదిలేస్తున్నాను, కోపము, అసూయ, ద్వేషము అన్నీ వదిలేస్తున్నాను, నేను చక్కగా ఉండాలి అని విర్రవీగుతూ ఉంటాం కదా, అది కూడా నీ దగ్గర వదిలేస్తున్నాను ఈ రూపంగా అని మనం తెలియజేసే ఒక చర్య. అంతేగాని నాకు తెలిసి ఎవరు తలనీలాలు ఇవ్వటం అనేది అంత పెద్ద మంచి పద్ధతి కాదు. ముఖ్యంగా ఎవరైనా పసుపు కుంకుమతో ఉన్న స్త్రీలు కానీ, వివాహం కావలసిన స్త్రీలు కానీ, ఒక వయసుకు వస్తున్న అంటే 5 సంవత్సరాల్లోపు పుట్టి వెంట్రుకలు తీయని వాళ్ళైతే పర్వాలేదు, తీసిన తర్వాత ఆడపిల్లలు కానీ ఎవరు దయచేసి తలనీలాలు ఇవ్వటం అనేది మటుకు చేయవద్దు, అట్లాంటి మొక్కులు మొక్కుకోవద్దు.
ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు కదా, వాళ్ళని కొబ్బరికాయ కొట్టొద్దు అని అంటారు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళొద్దు అని అంటారు. వాస్తవమేనా? అంటే ఒకవేళ అది వెళ్ళొచ్చా వెళ్ళరాదా? ఇన్ కేస్ కొన్ని రకాల పూజలు కూడా చెయ్యొద్దు అని అంటూ ఉంటారు, ఎందుకు?
గర్భిణీ స్త్రీలకి జాగ్రత్తలు అనేవి చాలా అవసరం. కొబ్బరికాయ కొట్టడం వల్ల అదురు, బిడ్డ ఒక 4 నెలలు గర్భంలో పెరిగిన తర్వాత మనం మాట్లాడినా, పాట పాడినా, ఒకవేళ ఎవరైనా ఇంట్లో గొడవలు పడుతున్నా, పెద్ద పెద్ద శబ్దాలు విన్నా ఇవన్నీ బిడ్డ వింటాడు, అది తను కూడా గ్రహిస్తాడు అని మనం చెప్తున్నారు కదండి. కడుపులో ఉన్న శిశువు నిద్రపోతుంది, ఆడుకుంటుంది, నోట్లో వేళ్ళేసుకుని చీకుతుంది, అనేక చర్యలు చేస్తుంది, బయట శబ్దాలు వింటుంది, అన్నీ చేస్తుంది కదా. బిడ్డ మనం నిద్రపోతున్నాడా ఎట్లా ఉంటున్నాడా అని మనకు తెలియదు కదా, తల్లికి తెలియదు. సడన్గా ఒక కొబ్బరికాయ తీసుకుని టాంగును కొట్టారనుకోండి, పొట్టకు దగ్గరలోనే కదా ఉండేది. కాబట్టి అప్పుడు ఆ బిడ్డ అదురుతుంది, బెదిరిపోతాడు, ఏమిటి ఇంత పెద్ద శబ్దం వచ్చిందని బెదిరిపోతాడు. కాబట్టి కొబ్బరికాయ కొట్టకూడదు. ఏ దేవాలయాలు ఉన్నా కూడా స్వామి ఎప్పుడు కొండల్లోనే ఉంటాడు, కొండల మీదే ఉంటాడు. ఆ కొండ మెట్లు ఎక్కటం వల్ల గర్భిణీ స్త్రీ అలసిపోయి అక్కడ ఆమెకి ఏమన్నా ఇబ్బంది కలిగి గర్భస్రావాలు అవటం కానీ ఇట్లాంటివన్నీ ఏమన్నా జరుగుతాయి, తల్లి బిడ్డలకి క్షేమం కాదు అన్న విషయం ఉద్దేశంతో దేవాలయాలకి ఆ మెట్లెక్కి వెళ్ళొద్దు, కొండలు ఎక్కకూడదు, చేయకూడదు అని చెప్తారు. ఇప్పుడు ఏ దేవాలయాలకు వెళ్ళాలన్నా ఎంత కొండల మీద స్వామి ఉన్నా, హిమాలయాల్లో ఉన్నా కూడా చక్కగా రోడ్లు వసతులు అన్నీ ఉన్నాయమ్మా. చక్కగా గర్భిణీ స్త్రీలు చక్కగా దేవాలయాలకు వెళ్ళొచ్చు, పూజాది పునస్కారాలు చేసుకోవచ్చు, చక్కగా భగవంతుడిని సేవించుకోవచ్చు, నామస్మరణ చేసుకోవచ్చు. మీరు భగవత్ ఆరాధన ఎంత చేస్తారో అంత మంచి చక్కటి యోగ్యుడైన ఈ ప్రపంచానికి పనికొచ్చే ఒక మహత్తరమైన బిడ్డని మీరు కంటారు.
ఓకే.
కాబట్టి గర్భిణీ స్త్రీలు ఎందుకు చేయకూడదు అన్నారంటే ఈ కారణం చేత చేయకూడదు అన్నారు. అలసిపోతారు, వాళ్ళకి స్ట్రెయిన్ అవుతారు, తల్లి బిడ్డలకి ఏమన్నా ఇబ్బంది అవుతుందన్న విధంతో చేశారు. కొన్ని కొన్ని నోములు వ్రతాలు ఆచరించకూడదు ఉన్నాయి, కొన్ని ఉన్నాయి, అవి చేయకూడదు. నిత్యం చేసే దైవారాధన కానీ, దీపారాధన చేసుకోవటం కానీ, నిత్య ధూపదీప నైవేద్యాలు కానీ అన్నీ చేసుకోవచ్చండి. గుళ్ళల్లోకి వెళ్ళొచ్చు, మీ గోతనామాలు చెప్పుకోవచ్చు, పుట్టే బిడ్డ క్షేమం కోసం కూడా చెప్పుకుని పూజాది కార్యక్రమాలు చేయించుకోవచ్చు, తీర్థప్రసాదాలు తీసుకోవచ్చు, అన్నీ చేయొచ్చు, తప్పేం లేదు.